Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ అయితే హార్ట్ఫుల్గా thanks అయితే చెప్తున్నా. అంతకంటే ఇంకేం చేస్తాను కదా. సో మీకు అందరికీ నా హార్ట్ఫుల్గా thanks చెప్తాను. ఎందుకంటే ఇంతవరకు నేను పెట్టే ప్రతి వీడియోకి నాకు ఎంత మంచిగా సపోర్ట్ చేస్తూ, నేను పెట్టిన ప్రతి వీడియో కంటెంట్ లేకపోయినా సరే నీ వీడియో చాలా బాగుంది అని చాలామంది చెప్పారనమాట. సో వాళ్ళందరికీ అయితే హార్ట్ఫుల్గా thank you, thank you so much. అలాగే నిన్న కూడా అడిగాను కదా, ఇంకా అదే కంటెంట్ లేకుండా డైలీ వ్లాగ్స్ పెట్టాలి అంటే ఇంక ఇంట్లోవే పెట్టాలి అన్నట్టు. సో దానికి కూడా చాలామంది మీరు ఇంట్లో వీడియోసే పెట్టండి, డైలీ వీడియో పెట్టండి అన్నారు కదా. సో నిజంగా thank you so much అండి. ఎందుకంటే మీరు ఇస్తున్న ఇంత మంచి సపోర్ట్ ఉంది కాబట్టి నేను ఇంత చిన్న చిన్న వీడియోస్ కూడా పోస్ట్ చేయగలుగుతున్నా. సో మీ అందరి లవ్ అండ్ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలని నిజంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఇక్కడ వచ్చేసి మన హౌస్ వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ మీ వీడియో చాలా షేక్ అవుతుంది అంటారు. వీడియో కాదండి షేక్ అవ్వడం, నిజంగా చెప్తున్నా, నా హ్యాండ్స్ ఎక్కువ షేక్ అవుతాయి. అదేంటో నాకు తెలియదు కానీ నా హ్యాండ్స్ ఎక్కువ షివరింగ్ అవుతాయి అన్నమాట. ఇది ఒక్కసారి కాదు, ప్రతిసారి అంతే. నేను ఫోన్ని ఎక్కువ హ్యాండిల్ చేయలేను, అది నాకున్న పెద్ద మైనస్ పాయింట్ అనమాట. నా చేతిలో నేను మొబైల్ పట్టుకుంటే అది ఖచ్చితంగా షేక్ అవుతుంది. నా హ్యాండ్స్ అట్లా వణుకుతాయి అనమాట, గడగడగడ వణుకుతూ ఉంటాయి. అది చిన్నప్పటి నుంచి నాకు అలా ఉంది అనమాట, ఆ వణుకుడు వ్యాధి. అదేంటో నాకు కూడా తెలియదు మరి దాన్ని ఏమంటారో. ఎప్పుడైనా సరే నేను ఫోన్ పట్టుకుంటే ఆటోమేటిక్గా అది వణకాల్సిందే, ఎందుకంటే నా హ్యాండ్స్ అలా వణుకుతాయి అనమాట, గడగడగడ వణుకుతూ ఉంటాయి అవి చేతిలో ఏదైనా ఒక వస్తువు ఉంటే. అండ్ నా చేతిలో నేను ఏదైనా ఒక వస్తువుని పట్టుకున్నా సరే అవి తడిచిపోతుంది, అంత చెమట పడుతుంది నా చేతిలో. మరి అదేంటో దేవుడి మహిమ నాకు ఇంకా అది, దానికి నేనేం చేయలేను. ఓకే, ఇప్పుడు ఒరిజినల్ వీడియోలో మ్యాటర్ మాట్లాడుకుందాము. ఇంకా స్టోరీ మొత్తం పక్కన పెట్టేసుకొని ఈరోజు మన హౌస్ వర్క్ అయితే స్టార్ట్ చేయించానమాట నేను. యాక్చువల్లీ ఈ వీడియో చేసి ఎప్పుడు వినాయక చవితి పండుగ మరుసటి రోజు షూట్ చేసిన వ్లాగ్ అండి ఇది. అప్పటి వీడియోని నేను ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఆ రోజు ఏంటి ఏ ఆ రోజు ఏంటంటే బండలు బాతిచ్చినామన్నమాట. నిజంగా చెప్పాలి అంటే వర్క్ చేసే వాళ్ళు మాత్రం నిజంగా వాళ్ళని మెచ్చుకోవాలి. ఎందుకంటే వాళ్ళు వచ్చింది 9 అయిందనమాట టైం ఈజీగా. బట్ ఇంటికి వెళ్ళేసరికి నాకు 1 డేలో బండలు మొత్తం హౌస్ మొత్తం కంప్లీట్ చేసే ఇంటికి వెళ్ళారనమాట. నిజంగా వాళ్ళు గ్రేట్ అబ్బా. వాళ్ళు చేస్తున్నప్పుడు మార్నింగ్ నుండి వాళ్ళ వర్క్ కంప్లీట్ అయ్యేంత వరకు నేను వాళ్ళ దగ్గరుండి మరీ వాళ్ళతో వర్క్ చూసానమాట. వాళ్ళ హార్డ్ వర్క్ ఎలా ఉంది అంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్, అంత బాగా చేశారు. వాళ్ళ పనితనం కూడా చాలా నీట్గా, క్లీన్గా, అంటే గ్యాప్స్ కూడా లేకుండా చాలా బాగా చేశారనమాట వర్క్ అయితే కనుక. నాకు బాగా నచ్చింది వాళ్ళ వర్క్ అయితే. ఇంకా సాయంత్రం 3:30 మార్నింగ్ భోజనాలు అయితే పెట్టేశాను. నేను వీడియోలో చూసారు కదా, అన్నం పప్పు రసం చేసింది వాళ్ళ కోసమే. కామెంట్లో ఒకరు చెప్పారు, మీ కొట్టం వేయడానికి వచ్చిన వాళ్ళకి ఆ భోజనాలు చేశారు అని. నిజం, వాళ్ళ కోసమే చేశామన్నమాట. ఆల్రెడీ ఇక్కడ వర్క్ స్టార్ట్ అయిందనమాట ఇంకా. బట్ నేను అనుకున్నది ఒకటి, నాకు జరిగింది ఒకటి. దానికోసం మనం లాస్ట్లో మాట్లాడుకుందాం. ఇక్కడైతే కనుక వాళ్ళ కోసం అయితే నేను టీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. టైం వచ్చేసి 3:30 అయిందనమాట. పాపం పొద్దున భోజనం చేశారు వాళ్ళు, ఇంకా ఇంటికి వెళ్ళలేదు. సరే అనేసి ఒక 2 టైమ్స్ టీ అండ్ బిస్కెట్స్ ఇచ్చా అనమాట నేను. ఇది ఆఫ్టర్నూన్ 3:30 ఆ టైంలో టీ తీసుకెళ్ళిచ్చాను. ఇంకా తర్వాత టీ నేనే చేశానమాట ఇంట్లో. పాలు తెచ్చుకొని మంచిగా అల్లము, ఇలాచి అన్నీ వేసి స్ట్రాంగ్గా టీ పెట్టి తలా ఒక బిస్కెట్ ప్యాకెట్, గుడ్డే బిస్కెట్ ప్యాకెట్ తీసుకెళ్ళి ఇచ్చా. చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. 2 టైమ్స్ ఇచ్చాను నేను అట్లాగా నేను. సారీ, కొంచెం హెల్త్ ప్రాబ్లం, వాయిస్ మధ్య మధ్యలో పోతుంది. ఓకే, ఇక్కడ మ్యాటర్ ఏంటంటే నిజానికి నేను అనుకున్నది ఒకటి, బట్ అక్కడ అయింది ఇంకోటి అనమాట. ఏం లేదు, నేనేమనుకున్నా అంటే సరే బండలు వేపించేసేసి బండల మీద కొట్టం వేపిద్దాము, కొట్టం ఉంది కదా. నేను డిసైడ్ అయిపోయా 100 to 100% స్ట్రాంగ్గా నా మైండ్లో నేను ఫిక్స్ అయిపోయాను అనమాట. అంత మొత్తం లక్కేసుకున్నా నాకు ఒక 70Kతో అయిపోతుంది. సో దానికోసం నేను అమౌంట్ కూడా అడ్జస్ట్ చేసుకున్నా, ఇంట్రెస్ట్కి తీసుకున్నా, నేను సెట్ చేసుకున్నా. ఒక 70Kలో ఫినిష్ చేసేద్దాము అన్నట్టు నేను డిసైడ్ అయిపోయి చేసుకున్నాను అనమాట. బట్ తర్వాత ఏం జరిగిందంటే నేను అనుకున్నది కొట్టమైతే దానికి నాకు డబల్ త్రిబుల్ ఖర్చు వచ్చేసింది అనమాట. ఏం చేద్దాం, కొట్టం వేసుకుంటే కోతులు మొత్తం పీకుతాయి సంసారం, ఏవేవో మాటలు విని విని నాకైతే నేను తీసుకున్న డెసిజన్ని కూడా మాట్లాడిన మాటలకి మైండ్లోంచి తీసేసిన నేను. అంత దారుణంగా మాట్లాడుతున్నారు. ఇంక ఏం చెప్తా నేను, పెద్దవాళ్ళు ఏమన్నా చెప్పినప్పుడు మనం వినకపోతే మీ కర్మ మీరు సావు పోరే అంటారు. అట్లా అనిపించుకోలేను కదా.
సరే అన్నట్టు ఇంకా ఎంతో ఆశగా వీలైనంత తొందరగా నా ఇంట్లోకి నేను వెళ్ళిపోదాము అని మనస్ఫూర్తిగా అనుకొని నేను ఆ హౌస్ స్టార్ట్ చేసుకున్నా. కానీ రేకులు అనేసరికి నేను అనుకున్నది 70K, దానికి ఇంకొక 1 lakh add అయింది. ఇప్పుడు నేనున్న సిచ్యువేషన్కి 1 lakh and 70K పెట్టి హౌస్ కట్టుకునేంత పొజిషన్లో నేను ఉన్నానా? లేను. ఇంకేం చేస్తా, దాన్ని అలా ఆపేసాను అనమాట. ఇంకా సరే నా దగ్గర ఉన్నప్పుడు నేను వేసుకుంటా అనుకున్నా, వదిలేసా. ఇంకా బండలు అయితే బాగా తెచ్చేసిన. ఇక్కడ టైం అవుతుంది కదా, ఈవినింగ్ టైం అయిందనేసి తలా ఒక టీ బిస్కెట్లు ఇచ్చేస్తున్నా అనమాట. ఇక్కడ ఈ వీడియో ఎందుకు ఇంత చిన్నగా వచ్చిందంటే మా వరుణ్ గడు వెంచిక చేసిన భాగవతం అనమాట ఇది. నాకు మేము తీస్తాం వీడియో అని చెప్పి నా చేతిలో ఫోన్ లాక్కున్నారు ఇద్దరు, తీసినారు అడ్డు తలకిందులు తీసారనమాట. దాన్ని నేను కొంచెం అటు ఇటు ఎడిట్ చేసుకుంటే ఇంత కొంచెం వచ్చింది. అది రొటేట్ దగ్గరికి వెళ్ళి రొటేట్ చేస్తే కనుక ఓకే. ఇంక చేసేది ఏముంది, పని అయితే బండలు అయితే బాగా తెచ్చేసేసిన. కానీ ఇంకా ఆపేయాల్సి వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలే నేను. చూద్దాం, ఇంతవరకు తీసుకొచ్చిన ఆ దేవుడే ఏదో ఒక దారి చూపిస్తాడు, చూపించకుండా అయితే పోడు. నేను నమ్ముకున్న నా ఆంజనేయ స్వామి నాకు ఎప్పుడూ అన్యాయం చేయడు, ఆ నమ్మకం నాకు గట్టిగా ఉంది. సో ఏదో ఒక మార్గం ఆయన చూపిస్తాడు అని గట్టి నమ్మకంతో ఉన్నాను నేనైతే కనుక. దగ్గర ఉండి మరీ వర్క్ మొత్తం బండలు వేపించేంత వరకు కూడా నాకు నేను కొట్టమనేదే మైండ్లో ఫిక్స్ అయి ఉన్నా. నేను అనుకున్నది ఇంత, కానీ నాకు అయింది కొండంత. నిజంగా చెప్తున్నా, నేను అనుకున్నది గోరంత, నాకు అయినది కొండంత. నేను అనుకున్న దానికి డబల్ త్రిబుల్ నాకు వచ్చేసిందనమాట పని మొత్తం కూడా. ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి అర్థం కాని అయోమయ పరిస్థితిలో అలా ఉండిపోవాల్సి వచ్చేసింది. నేను ఇంకా ఏం చేయలే, వదిలేసిన. నా దగ్గర ఎప్పుడు ఉంటే అప్పుడు వేసుకుంటా, ఈ మాటలు పడడం కంటే నా దగ్గర ఉన్నప్పుడు నేను వేసుకోవడం బెస్ట్ అని డిసైడ్ అయిపోయి ఆ బండల్ని అలా వదిలేసా. పోనీ హెల్ప్ అడుగుదామా అంటే హెల్ప్ చేసేవాళ్ళు నాకు ఎవ్వరూ లేరు, నాకు అడిగేది రాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరిని ఏం అడిగింది లేదు. అంతెందుకు, మా అమ్మ నాన్ననే నేను ఏది అడగలేను, వాళ్ళు ఇస్తే తీసుకోవడం తప్ప. అలానే ఇప్పుడు నాకు పెట్టే సిచ్యువేషన్లో వాళ్ళు లేరు, నేను అడగడం కూడా నాకు లేదు, అంతే. ఇంకా సర్లే చూద్దాం, ఇంతవరకు వచ్చింది, ఇంకెంతవరకు వెళ్తుందో దీని వాతావరణం.
కొట్టమంటే సింపుల్గా ఒక 70,000లో అయిపోయేది. కానీ రేకులు అనేసరికి నేను ఏదో చిన్నగా వేద్దాంలే అనుకున్నా, బట్ కానీ ఇది చాలా పెద్దగా వచ్చేసింది. ఇంక ఏం చేయాలో అర్థం కాలే. సరే అనేసి ఇంకా అలా వదిలేసా. చూద్దాం, ఆలోచిద్దాం, ఏదో ఒక ఆప్షన్ దొరకకపోదు. దొరికినప్పుడు వెంటనే స్టార్ట్ చేసేద్దాం. కానీ మనసుకు ఒకటే బాధ, అనుకోని స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యి వర్క్ స్టార్ట్ చేసుకొని మొదలుపెట్టి సగం కంప్లీట్ చేసి ఆపేయాల్సి వచ్చిందే అని కొంచెం బాధ ఉందన్నమాట మనసుకి. అంతకంటే ఇంకేం చేయలేను కదా. ఓకే, చూసారు కదా, ఇది ఈరోజుకి ఒక చిన్న వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇంతకంటే చెప్పడానికి ఏం లేదు. మన హౌస్ అయితే ఏదో ఈ విధంగా బండలు అయితే అయిపోయినాయి అన్నమాట చుట్టూరు. ఇక్కడ రెండు సైడ్లు అంటే మొత్తం 3 బొక్కలు ఉన్నాయి కదా, 3 బొక్కలలో రెండిటికి వాకిళ్ళనే డిసైడ్ అయ్యాను. అప్పుడు మీకు చూపించింది ఇటుపక్క ఈ హోల్ని అయితే బూట్ చేస్తారు, ఎందుకంటే మళ్ళీ 3 అవుతాయి కదా, అలా ఉండకూడదు. ఇటుపక్క ఒక వాకిలి పెడతాను అండ్ ఇటుపక్క ఒక వాకిలి పెడతాను. ఇందాకలా ఈ హోల్ని అయితే బూట్స్ పాడేస్తారు అనమాట, ఏదో ఒకటి పెట్టేసి. ఓకే, ఇది మొత్తానికి మన హౌస్ డీటెయిల్స్ అనమాట. నెక్స్ట్ అప్డేట్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. Okay, bye bye. Next video మీ ముందుకు వచ్చేస్తా. వీడియోస్ లైక్ చేయండి.